In the last few years.
Correct.
Yeah, yeah.
It's too good, too good, too good.
And పరిగెత్తుకుంటూ వస్తే రాత్రి అక్కడెక్కడో షూట్ చేస్తే కంటిన్యూస్లీ సో బిజీ అనమాట. అసలు వన్ డే హాఫ్ డే లేదు, వచ్చేసి చేసేసి మళ్ళీ వెళ్ళిపోతుంది టపక్. Very very busy.
ఏ కంప్లైంట్స్ ఏమి ఉండవు.
అస్సలే ఉండవు అసలు, ఒక్క అసలు gem of like really.
మీరు లుక్, your look observe కొంచెం the skin or I don't know with your glasses and all that, the your eye line look అదంతా నాకు చాలా కొత్తగా అనిపించింది in in every shot, like normally itself.
ఏం చేశారు శేఖర్?
You did. నాకు నాకు తెలియదు.
The glasses were always like కొంచెం ఒక చిన్న నోజ్ మీద కిందకి రెస్ట్ అవటం.
కొంచెం అలా
I I I all I don't know, కొన్ని రెండు మూడు షాట్స్లో అది బాగా అబ్జర్వ్ చేశాను. అది చాలా కొత్తగా అనిపించింది.
నాకు చాలాసార్లు అంటే ఇది వాచ్ లైక్ అది అంటే he aged battered ఏది ఉన్నా సరే like one part of me looks like అది చార్మింగ్ చార్మింగ్ చార్మింగ్. ఇది ఆల్ డ్రెస్సెస్ సూట్, ఏది వేసినా it just fits that. ఆ మన్మధుడు అయితే అంటే that won't go. And then he struggling and all అది భలే ఉండింది. Very good, very interesting sir. I said shooting really pleasure నాకు విత్ అంటే షూటింగ్ విత్ you happy భలే భలే ఉండింది. అంటే how he happily this like relax and then he does and let us do and అంత అట్లా ఉంటుంది సెట్ అంతా కొంచెం happy, no control in, don't worry అట్లా ఉంటుంది అనమాట.
No, I totally enjoy.
No, but I think అది విత్ ఎనీ యాక్టర్ ఫస్ట్ మనం వచ్చినప్పుడు ఫస్ట్ షెడ్యూల్ ఒక టైం పడుతుంది, you know when like we're also trying to probably push and then ఒక్కసారి మీ టీం మిమ్మల్ని ఓ చూసి ఆ అండర్స్టాండింగ్ వచ్చాక automatically I think actors, we want to keep giving the film, we want to keep giving the character because మీ క్యారెక్టర్స్లో ఒక ఆనెస్టీ ఉంటుంది, you know very grounded root level honesty, and somewhere the writing starts to influence the individual.
అలా ఉంటుంది కొంచెం ఉంటుంది. తర్వాత తర్వాత చూసిన తర్వాత ఇంకా correct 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 correct.
At least this what I went through. So then you start submitting to the process, which is which becomes effortless.
నాకు నీ శ్మశానం లవ్ స్టోరీలో నీ శ్మశానం సీన్ నాకు I really like. అది ఎప్పుడు ఎప్పుడు చూసుకుంటా ఉంటా అప్పుడప్పుడు నేను.
Right right right
What you ఇక్కడే కదా, ఇక్కడ ఇక్కడ కూడా మన రాని రా <laughs> like
Just before the climax శ్మశానంలో ఇద్దరు సాయి పల్లవి తను, ఆ, చాలా బాగుంటుంది ఆ సీన్.
yeah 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 pre క్లైమాక్స్లో యా.
అక్కడ అక్కడ నుంచి దాక్కోవడానికి వెళ్తే ఇది ఇది కూడా ఇది మంది కదా వెళ్ళిపోదాం అంటే అప్పుడు changes. That's very good key.
Sunil గారు స్టోరీ విన్నారా? కుబేరా.
సునీల్ నారంగ్.
సునీల్ మన సునీల్ నారంగ్ ప్రొడ్యూసర్ గారు స్టోరీ విన్నారా?
స్టోరీ విన్నానా? అదే స్టోరీ వినలే.
విన్నా విన్నా విన్నా.
వినలేదా?
విన్నాడు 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 విన్నాడు.
He heard he heard heard some something he his మొత్తం ఆయనకి కంగారు కదా, అంతే కంగారు కదా. His like attention span is very low.
Yeah, I know, I remember.
చెప్తుంటే చెప్తున్నా ఒక బెగ్గరే ఓ బిలియనర్ లడాయి ఓకే అచ్చా పోతే పాయింట్ అచ్చా అంతే.
Finished, over.
He went like that.
Yeah yeah
మొన్న మీరు ఈవెంట్లో అన్నారు, ఆ, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, సరస్వతీదేవి తలెత్తుకొని చూసే సినిమా అని. ఇది ఎందుకు, ఏ కాంటెక్స్లో అన్నారు? అంత స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఎలా ఇచ్చారు?
I I was thinking అని ఏం మాట్లాడాలని జనరల్గా మాట్లాడేటప్పుడు కొంచెం నర్వస్గా ఉంటాము. సో అయితే I wanted to tell what is this film very అంటే పాజిటివ్ అంటే it's very confident చెప్దాం అనుకున్నాను. When Anand happened I told once that when I made Anand I was like first ఇది అందరూ they don't know what happened, just ఒక సినిమా తీసాము, I don't know what it is అని. Then I said ఈ సినిమా చూసి Saraswati may not jump in joy but she won't she won't feel sorry about it అని, that she will I didn't do any mistakes అని.
Right,
Then twenty five years తర్వాత I thought what should I say అంటే now this movie she will be really proud అన్న అన్న అలా అనిపించింది.
proud, nice.
ఎందుకంటే this kind of this this kind of story it won't happen అంటే not I'm not saying with arrogance or pride but it won't come across busy. నాకే ఏదో డివైన్ ఏదో సంథింగ్ కుదిరింది, ఏదో కలిసి రాసాము, మన టీమ్ తోటి రాసుకునేది వచ్చింది. కానీ ఇట్లా ఒక ఒక లోయెస్ట్ నుంచి హైయెస్ట్ వచ్చి మళ్ళీ ఒక మిడిల్ క్లాస్ కైండ్ ఆఫ్ ఇవన్నీ ఈ క్లాసెస్ని మన ఇండియాలో ఉన్న క్లాసెస్ని ఇంత బాగా ఒక ఒక స్టోరీ రూపంలో చెప్పేస్తాము. And and they're invisible people and we don't care, we don't know. So వాళ్ళ గురించి చెప్పడం అనేది ఒక ఫార్చునేట్ అనిపించింది. That I don't know about them, I don't know about uber rich, but ఇదంతా చేసి చేసినందుకు I thought I really ఏదో మంచిగా అనిపించింది అది.
Right
Then I thought okay మా క్రాఫ్ట్కి ఒక ఒక గ్రాటిఫికేషన్ ఉంటుంది. You keep making films, love stories, you making entertainers, you making happy films, music అంతా.
right
This is something that maybe it's destined, it came to me అన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. So I was like little overwhelmed, అందుకే అందుకే అన్నాను అది.
okay okay okay
కానీ it's not
Yeah, but uh, we also meant the writing was so good.
the writing was so good.
yeah it
Yes,
Writing was so good because
all came together well.
correct
Right right right.
whenever we are listening to the dialogues and all of that, writing was so good.
correct
So um, o- o- it makes you think.
correct
Every the dialogues, some of the dialogues make you think.
correct
So అదే నాది కూడా ఉంది కదా, ఇది చరిత్ర అని.
correct correct అదే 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 అదే
That's nice dialogue which you used it in the trailer. డబ్బు పవరే,
లేకపోతే న్యాయం జరగదు ఈ దేశం, అది చరిత్ర అంటే.
న్యాయం జరగదు, ఇది చరిత్ర అని చెప్పేసి. All those dialogues are very very good.
Correct
Yeah yeah అందుకనే సరస్వతీదేవి తలెత్తుకుని, అలాగే లక్ష్మీదేవి కూడా తలెత్తుకుని ఇలా మనల్ని దీవిస్తే Sunil Narang will be very happy.
Happy.
మీరు కూడా ఈవెంట్లో you spoke about Maya Bazaar and ఒక ప్యారలల్ draw చేశారు కుబేరాతో.
Yeah, see, what I Feel uh, the actors uh, um, some time ago, uh, maybe in, uh, before twenty five years ago, the actors then వాళ్ళు ఎప్పుడు పాత్రలు చేసేవారు. అంటే they did films, they did characters. ఎవరు హీరో ఎవరు ఇది అని అట్లా చేయలేదు. So Mayabazar is one such example. అంటే మంచి కథలు రావాలి, మంచి సినిమా రావాలి అని అంటూ ఉంటాము. I really think the the actors have to help directors.
Right.
Directors can write stories.
Correct
It's not, stories is not the problem. But when you have one big actor or a star in this, you just, you need to have an equally big actor on the other side. So అప్పుడు మాయాబజార్లో if you see N T Ramarao గారు, నాన్న నాన్నగారు, ఎస్వి రంగారావు గారు, <clears throat> Savitri గారు అండ్ రేలంగి గారు. రేలంగి గారు was <laughs> he was a hero himself if those days, you know, all of them, they ఏం ఆలోచించలేదు, మనకి స్క్రీన్ టైం ఎక్కువ ఉంది, మనకి స్క్రీన్ టైం తక్కువ ఉంది, ఇది అది, మనకు ఒక పాట ఉంది, వాళ్ళకు ఒక పాట ఉంది, ఇది అది ఆలోచించలేదు.
big big heroines, correct.
ఆలోచించకుండా అది మాయాబజార్ they did. And I believe that's why I said this film is Sekhar Kammula's Kubera and that was K V Reddy garu's Mayabazar. And అట్లాగే if you see Gundamma Katha, you see Missamma, you see Krishnarjuna Yuddham,
అవును.
All
all these films, they were characters. You remember characters. Uh, so that's why I drew the parallel. And Maya Bazaar is a film I don't,
no hero,
Yeah, it's it's the film.
it's a film.
Correct.
it's a film.
Right.
And I'm sure almost every Telugu, ప్రతి తెలుగు ప్రేక్షకులు చూసి ఉంటారు ఆ సినిమా, పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు.
అవును అవును.
సో అందుకని I drew that character. Even if you look at my films like Annamayya and all this, I don't find myself as a hero. I feel Raghavendra Rao garu, it's he's he's the hero, he's the star.
Right right
Keeravani garu is the star in that,
right.
Correct.
all those films, and that made, that lifted us.
And also I I feel ఎప్పుడైనా ఒక ఆడియన్స్ వచ్చి మన దగ్గరికి we remember this character, ఆ సినిమాలో మీరు బాగా చేశారు, ఆ
Yeah.
పేరు, క్యారెక్టర్ పేరు చెప్పినప్పుడు
క్యారెక్టర్గా మీరు ఆ క్యారెక్టర్ పేరు చెప్పి రెఫరెన్స్ తీసుకుంటారు కదా, I think that
ఆ క్యారెక్టర్ పేరు చెప్పినప్పుడే then you understand.
అది then it's a success.
is that is a success,
Yeah,
Correct.
that is a success.
that's why that's why I took the reference of that. And this film is none, it, it does not belong to us, it belongs to this gentleman.
Thank you.
<laughs>
So Shekhar, మామూలుగా మీ సినిమాలంటే పద్మారావు నగర్ అక్కడిక్కడ మేబీ మ్యాక్సిమం.
ఈ జోక్ ఏంటి అంత పద్మారావు నగర్ జోకులు వేస్తున్నారు నా మీద?
అదే అదే చాలా అంటే తన ఎందుకంటే చాలా రోజులు ఒక మూడు నెలలు అక్కడ మా అక్కడ ఆ డ్రైవింగ్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మీరైతే చెప్పేస్తారు కార్, నేను అక్కడి నుంచి రావాలని.
వస్తా వస్తా ఉండేవాడు డ్రైవింగ్.
పోస్ట్ ప్రొడక్షన్ అప్పుడు he was happy happy. ఇక్కడ పోస్ట్ ప్రొడక్షన్ అంతా ఇక్కడ మాది.
సో పద్మారావు నగర్ అక్కడిక్కడ మ్యాక్సిమం మమ్మల్ని అయితే ఆ, నిజామాబాద్ తీసుకెళ్ళావు, ఆర్మోర్. కానీ ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఒక మినీ వరల్డ్ టూర్ చేసినట్టున్నారు. I heard you guys went to Goa, you guys went to Bangkok,
గోవాలో షూట్.
Bangkok Bangkok నేను అసలు చాలా మంది ఎయిర్పోర్ట్లోనే మీరేంటి బ్యాంకాక్
Mumbai. అదే చూ అదే అంటున్నా,
అంటే షూటింగ్కి వచ్చా షూటింగ్కి వచ్చా.
అదే చాలా షాకింగ్ ఉంది. సో అంటే how challenging was it? Because I know మీరు you prefer only real locations, పెద్ద సెట్స్ అలా సైడే వెళ్ళరు.
Correct correct
So how was it managing the real locations? And Dhanush character also was స్లమ్స్లో roads మీద పరిగెత్తడం, dad's character.
stars
So how did you manage all this? Challenging అయినా?
I think వీళ్ళే నా- నేను అంటే how they did and you won't believe చౌపాటిలో ఈ sitting and hidden camera తోటి కూర్చొని యాక్టింగ్ చేస్తారు. నా అసలు you can not believe that happened also.
అవునా? అవునా?
That shot where టీజర్లో కూడా వేసాం కదా, సిట్టింగ్ బీచ్లో, అది కంప్లీట్ గొరిలా, నో
ఓకే ఓకే ఓకే.
చౌపాటి చౌపాటిను
పర్మిషన్. కార్లో దిగిపోయి అక్కడ కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మేము హిడెన్ కెమెరా షూట్ చేస్తాం షూట్ చేస్తాం.
షూట్ పెట్టేశారు.
మీరు మామూలుగా టెన్షన్ పడతారు కదా, you when you see like crowd, you because he'll want to make sure everyone is okay, అందరు బాగుండాలి, ఎవరికి ఏం ప్రాబ్లం రాకూడదు.
ఆ, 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 ఇది
From the light man to the main actor, Shekhar will make sure everyone is okay. So ఎలా మేనేజ్ చేశారు?
అరే అసలు బాంబేలో he wanted, ముంబైలో హాజీ అలీ దగ్గర ఎంత ట్రై చేశారు,
అవునా?
we shot shot అంటే రియల్ది చూడలేదు.
కుదరలేదు.
మేము ఇంకో రోజు ధనుష్ తోటి వెళ్ళాము.
ధనుష్తో వెళ్ళి చేసేసారు.
ధనుష్ తోటి వెళ్ళి మొత్తం అసలు అది చేసాం. అంటే రియల్ బాంబేలో we shot extensively అసలు బాంబే that was good and I I give credit to them only actually.
And and railway station, subways, railway
Railway station, subways అన్ని
okay.
stations, rail tracks కింద.
ట్రాక్స్ అన్ని రన్నింగ్ అన్ని అన్ని రియల్ బో.
అండ్ మీరు వెళ్ళి పాపం ధనుష్ తీసుకెళ్ళి.